ప్రభుత్వ వైద్య కళాశాలల ప్రైవేటీకరణను వెంటనే ఆపాలి. ప్రభుత్వ వైద్య కళాశాలల ప్రైవేటీకరణను వెంటనే విడుదల చేయాలి. ఆపాలి. ప్రభుత్వ వైద్య కళాశాలల ప్రైవేటీకరణ. విద్యార్థులకు, నిరుద్యోగులకు న్యాయం జరిగేంత వరకు వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి.
కేవలం బూటక హామీలతో మిమ్మల్ని అందరినీ కూడా మభ్యపెట్టడం జరిగింది. కానీ ప్రజలు కూడా ఏమనుకున్నారంటే, జగన్మోహన్ రెడ్డి ఇంత పథకాలు ఇచ్చినారు, వీళ్ళందరూ కూడా కూటమి బీజేపీ, జనసేన, చంద్రబాబు నాయుడు కలిసినారు, వీళ్ళకందరికీ కూడా అపార నమ్మకం ఉంది, వీళ్ళన్నీ చేస్తారనే ఉద్దేశం. ఆయన ఏం చెప్తా వచ్చినాడు, మొత్తం నేను సంపద సృష్టిస్తాను, సంపద సృష్టించే మీకు అందరికీ ఇస్తాను. అంటే సంపద సృష్టించడం అంటే అప్పులు చేయడమేనా, సంపద సృష్టించడం అంటే ఈ విధంగా ప్రజలను మోసం చేయడమేనా అనేది ఒకసారి. అంటే వీళ్ళందరూ కూడా తెలుగుదేశం నాయకులు కానీ పవన్ కళ్యాణ్ కానీ ఒక్కసారి వాళ్ళు గత వైసీపీ గవర్నమెంట్లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినప్పుడు ఏం మాట్లాడినాడో ఆ మాటలలో కూడా ఒక్కసారి వాళ్ళు మతికి చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రాష్ట్రం శ్రీలంక అయిపోతుంది, మొత్తం అంతా కూడా అప్పుల పాలైపోతుంది రాష్ట్రం. మనం శ్రీలంక ఏ విధంగా అయితే ఈ రాష్ట్రం కూడా. కానీ ఆ రోజు ఏదో జగన్మోహన్ రెడ్డి ఇచ్చే పథకాలకే శ్రీలంక అయిపోతుంది, మీరు ఇచ్చిన సూపర్ హామీలు, సూపర్ సిక్స్లు అంటే కేవలం ప్రజలను మోసం చేయడానికి, ఓట్ల కోసం మాత్రమే మీరు ప్రజలను మోసం చేయడానికి ఓట్లు వేయించుకోవడానికి తప్ప మీరు ప్రజల మీద ఎటువంటి ప్రేమ లేదు. కేవలం ఓట్ల కోసం తప్ప మీరు ప్రజలు మోసం చేసి ఓట్లు వేయించుకోవడానికే మీకు మీ సూపర్ సిక్స్లు ఇవన్నీ వచ్చినాయి. కాబట్టి ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలుసుకోమని ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. మీకోసం ఆనాడు దివంగత నేత రాజశేఖర రెడ్డి ఈ రాష్ట్రంలో ఉండే పేద పిల్లలందరూ కూడా మంచి చదువులు చదవాలనే ఉద్దేశంతోనే ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చిన ఘనత ఆనాటి దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు. మొత్తం అందరి పిల్లలు కూడా ఈరోజు ఇంజనీర్లు కానీ డాక్టర్లు కానీ ఇంకా పెద్ద పెద్ద చదువులు చదవడానికి అవకాశం ఇచ్చిన నాయకుడు రాజశేఖర రెడ్డి గారు. ఆయన బాటలోనే కొడుకు కూడా పిల్లలు ఈ రాష్ట్రంలో ఉండే పిల్లలు చదువు కోసం వాళ్ళు ఇబ్బంది పడకూడదు, వాళ్ళు డబ్బులు లేక చదువు మధ్యాహ్నం ఆగిపోకూడదు అనేది జగనన్న విద్యా దీవెన, జగనన్న వసతి దీవెన ఇవన్నీ కూడా పెట్టడం జరిగింది. ముఖ్యంగా తెలుగుదేశం ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది ఒకటే, ఇమ్మీడియట్గా మేము ఈరోజు కలెక్టర్కి ఇచ్చిన మెమరాండంలో కూడా ఇమ్మీడియట్గా విద్యార్థులకు ఏదైతే ఫీజు రియంబర్స్మెంట్ బాకీ ఉన్నారో అవన్నీ కూడా ఇమ్మీడియట్గా రిలీజ్ చేయండి. దాంతోపాటు ఈ ప్రైవేట్ మెడికల్ కాలేజీ ప్రైవేట్ పరం చేయకుండా ఖచ్చితంగా గవర్నమెంటే కాలేజీలు నడపాలి. పేద విద్యార్థులకు ఎవరికి అన్యాయం జరగకుండా ఖచ్చితంగా చేయాలనే ఉద్దేశంతోనే ఈరోజు దాంతోపాటు నిరుద్యోగ భృతి కూడా 3,000 రూపాయలు ఖచ్చితంగా ఇవ్వాలి. లేకుంటే ఉద్యోగాలను చూపండి, 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇవ్వాలని ఈరోజు డిమాండ్ చేస్తూ మేము కలెక్టర్ గారికి మెమరాండం ఇవ్వడం జరిగింది.
9 నెలల క్రితం జరిగినటువంటి ఎన్నికల్లో అబద్ధాల హామీలతోటి, మోసపూరితమైన వాగ్దానాలతోటి అధికారం చేపట్టినటువంటి కూటమి ప్రభుత్వం మహిళల్ని ఏ రకంగా అయితే మోసం చేసినారో, రైతన్నలు ఏ రకంగా అయితే మోసం చేసినారో, ఈరోజు విద్యార్థుల్ని కూడా అదే మాదిరిగా మోసం చేస్తూ కాలం గడుపుతూ పబ్బం గడుపుతున్నటువంటి పరిస్థితి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో విద్యా దీవెన, వసతి దీవెన అని చెప్పేసి ప్రతి త్రైమాసికానికై డబ్బులు వేస్తున్నటువంటి పరిస్థితి గత ప్రభుత్వంలో మీరు అందరూ కూడా చూశారు. మరి ఎలక్షన్లకి 3 నెలల ముందు అంటే జనవరి నుంచి మార్చికి సంబంధించిన డబ్బులు ఏప్రిల్లో వెరిఫికేషన్ చేసి అనంతరం రిలీజ్ చేస్తామని చెప్తే ఎలక్షన్ కమిషన్కి ఫిర్యాదు చేసి మరీ ఆపినటువంటి ఘనత ఆ రోజు కూటమి నాయకులది. మరి కనీసం వాళ్ళు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత విద్యార్థులని న్యాయం చేస్తాము, ఇవన్నీ ఆపకుండా మేము ముందుకు తీసుకెళ్తామని చెప్పి ఆ రోజు 13 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసినాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పినటువంటి వ్యక్తులు ఈరోజు 10 లక్షల కోట్లే చేసినాడు అని చెప్పేసి వాళ్ళే మాట మార్చి, అంటే అప్పు తక్కువైనా సరే ఆ రోజు 13 లక్షల కోట్లకే ఏవైతే హామీలు మేము నెరవేరుస్తామని చెప్పారో, సంపద సృష్టిస్తామని చెప్పారో, మరి ఈరోజు ఎందుకు చేయలేకపోతున్నారని చెప్పేసి మేము ఈరోజు ప్రశ్నించడానికే ఈ యొక్క ర్యాలీగా రావడం జరిగింది. కలెక్టర్ గారికి మెమరాండం సమర్పించడం జరిగింది.